అందరికీ నమస్కారం. కుంభరాశివారికి జూలై పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశివారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ రోజు మనం కేవలం జాతకాల గురించి, గ్రహాల గురించి మాట్లాడుకోవడానికి ఇక్కడ లేము. గడిచిన ఆరేళ్లుగా మీ గుండెల మీద పేరుకుపోయిన బరువు గురించి, మీరు దిగమింగుతున్న కన్నీళ్ల గురించి, మీరు ఒంటరిగా ఎదుర్కొన్న అగ్నిపరీక్ష గురించి మాట్లాడుకుందాం. మీలో చాలామందికి గడిచిన ఆరేళ్లు ఒక నరకంలా గడిచి ఉంటాయి. ఎందుకు, ఏమిటి కారణం, నాకే ఎందుకిలా జరుగుతోంది, నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదే, అయినా నాకెందుకీ శిక్ష అని మిమ్మల్ని మీరు వందసార్లు ప్రశ్నించుకుని ఉంటారు. ఆ ప్రశ్నలకు సమాధానం దొరక్క నిస్సహాయతతో కుమిలిపోయి ఉంటారు. మీ ఆవేదన నాకు అర్థమవుతుంది. మీ పోరాటం నాకు తెలుసు. ఎందుకంటే మీరు సాధారణ వ్యక్తులు కారు. మీరు కుంభరాశివారు. శనిదేవుడికి అత్యంత ఇష్టమైన రాశిమీది. ముందుగా మనం గతాన్ని ఒకసారి తవ్వి చూద్దాం. భయపడటానికి కాదు, పాఠాలు నేర్చుకోవడానికి. దాదాపు ఆరేళ్ల క్రితం మీ జీవితంలోకి ఏలినాటి శని ప్రవేశించాడు. మొదటి రెండున్నరేళ్లపాటు మీ పన్నెండవ ఇంట్లో వ్యయస్థానంలో ఉన్నాడు. ఆ సమయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అప్పటివరకు మీ జీవితం ఒకలా ఉండేది. కాని శని ప్రయాణం మొదలవగానే అన్నీ తలకిందులయ్యాయి. చేతిలో డబ్బు నిలవలేదు. అనవసరమైన ఖర్చులు, ఆస్పత్రుల చుట్టూ తిరగడాలు, కోర్టు కేసులు, ఊహించని నష్టాలు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మిమ్మల్ని ఆర్థికంగా కుంగదీశాయి. మీ చుట్టూ ఉన్నవాళ్లే మీకు దూరమయ్యారు. ఒక రకమైన ఒంటరితనం, ఏకాంతం మిమ్మల్ని ఆవరించింది. రాత్రుళ్ళు నిద్రపట్టక, భవిష్యత్తు ఏంటనే భయంతో గడిపిన రోజులు మీకు గుర్తుండే ఉంటాయి. ఇది శని మీకు వేసిన మొదటి పరీక్ష. డబ్బు, బంధాలు శాశ్వతం కాదు, నీకు నువ్వే ఆధారమని చెప్పడానికే ఆ పరిస్థితిని కల్పించాడు. మిమ్మల్ని బయటి ప్రపంచం నుండి దూరం చేసి మీ లోపలికి మీరు చూసుకునేలా చేశాడు. ఆ తర్వాత గత రెండున్నరేళ్లు శనిదేవుడు మీ రాశిలోనే, అంటే మీ మొదటి ఇంట్లోనే సంచరించాడు. దీన్నే జన్మశని అంటారు. ఇది ఏలినాటి శనిలో అత్యంత కఠినమైన దశ. ఈ దశలో మీరు పడిన అవమానాలు అన్నీ ఇన్ని కావు. మీ ఆత్మగౌరవం దెబ్బతింది. మీ ఆరోగ్యమీద ప్రభావం పడింది. మీలో ఒక రకమైన నిరాశ, బద్ధకం ఆవరించాయి. ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు, ఆలస్యం. మీరు ఎంత మంచి చేసినా పేరు రాలేదు. పైగా అపనిందలు పడ్డారు. ఇక్కడే మీ జీవితంలోని అసలైన కుట్రలు, కుతంత్రాలు బయటపడ్డాయి. మీరు గుడ్డిగా నమ్మిన స్నేహితులు, బంధువులు, సహోద్యోగులు వారి నిజ స్వరూపాలను చూపించారు. మీ వెనుక గోతులు తవ్వారు. మీకు ఎన్నోసార్లు మోసాలు జరిగాయి. డబ్బు విషయంలో, నమ్మకం విషయంలో మీరు దారుణంగా దెబ్బతిన్నారు. అయ్యో, వీళ్లనా నేను నమ్మింది అని గుండె పగిలేలా ఏడ్చిన సందర్భాలు ఎన్నో.
ఎందుకిలా జరిగిందో తెలుసా? శని ఒక కఠినమైన గురువు, ఒక గొప్ప న్యాయమూర్తి. మీ జీవితంలో పనికిరాని వాళ్లను, మిమ్మల్ని వాడుకుని వదిలేసేవాళ్లను, మీ ఎదుగుదలను ఓర్వలేని వాళ్లను ఏరిపారేయడానికే ఈ పరీక్ష పెట్టాడు. మీ చుట్టూ ఉన్న చెత్తను శుభ్రం చేశాడు. మిమ్మల్ని ఒక అగ్నిగుండంలో వేసి, కాల్చి, శుద్ధి చేసి, స్వచ్ఛమైన బంగారంలా మార్చడానికే ఈ కష్టాలని ఇచ్చాడు. ఈ రోజు మీరు ఒంటరిగా ఉన్నారంటే మీ చుట్టూ ఉన్న నకిలీలందరూ వెళ్లిపోయారని అర్థం. ఈ రోజు మీరు నష్టపోయారంటే రేపు పదింతలు సంపాదించడానికి అవసరమైన నాలెడ్జిని పొందారని అర్థం. ఈ రోజు మీరు అవమానపడ్డారంటే రేపు తలెత్తుకుని జీవించడానికి అవసరమైన ఆత్మస్థైర్యాన్ని నిర్మించుకుంటున్నారని అర్థం. మీ కన్నీటి చుక్క ఒక్కటి కూడా వృథా పోలేదు. ప్రతి అవమానం ఒక పాఠం, ప్రతి మోసం ఒక గుణపాఠం. అయితే ఇక చీకటి రోజులు ముగింపు దశకు వచ్చాయి. ఆ అగ్నిపరీక్ష చివరి అంకానికి చేరుకుంది. మీరు పడిన కష్టాలు, అనుభవించిన వేదన ఫలించే రోజులు దగ్గర్లోనే ఉన్నాయి. ఇకపై మీ జీవితం ఒక కొత్త మలుపు తీసుకోబోతోంది. ఏలినాటి శనిలోని చివరి దశ, అంటే పాదశని, మీ రెండవ ఇంట్లోకి ప్రవేశించాడు. దీని అర్థం ఇకపై మీ దృష్టి అంతా కుటుంబం, ధనం, మీ మాట మీద కేంద్రీకృతం అవుతుంది. గడిచిన ఆరేళ్లలో మీరు నేర్చుకున్న పాఠాలతో ఇప్పుడు మీరు మీ ఆర్థిక జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని ఒక పటిష్టమైన పునాది మీద నిర్మించుకోబోతున్నారు. ఇకపై మీరు ఎవరినీ గుడ్డిగా నమ్మరు. డబ్బును జాగ్రత్తగా ఖర్చు పెడతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇప్పుడు మీ గురించి మీరు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. కుంభరాశివారి లక్షణాలు చాలా గొప్పవి. మీరు మానవతావాదులు. మీ గురించి కంటే సమాజం గురించి, ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీ ఆలోచనలు ఎప్పుడూ పది సంవత్సరాలు ముందుంటాయి. మీరు ఒక విజనరీ. అందుకే మీ ఆలోచనలు చాలా మందికి అర్థం కావు. వాళ్లు మిమ్మల్ని వింతగా, గర్విష్టిగా చూస్తారు. మీరు గొర్రెల మందలా అందరితో కలిసి వెళ్లలేరు. మీకంటూ ఒక ప్రత్యేకమైన దారిని సృష్టించుకుంటారు. స్నేహానికి ప్రాణం ఇస్తారు. కాని మీ స్నేహాన్ని అర్థం చేసుకునేవాళ్లు చాలా తక్కువ. మీరు పైకి గంభీరంగా, ఎమోషన్స్ లేని వారిలా కనిపించినా మీ లోపల ఒక చిన్న పిల్లాడి మనస్తత్వముంటుంది. చిన్న చిన్న విషయాలకే ఆనందపడతారు, అంతే త్వరగా బాధపడతారు. కాని మీ బాధను బయటకు చూపించరు. ఇదే మీ బలం, ఇదే మీ బలహీనత. ఈ లక్షణాల వల్లే మీరు ఎక్కువగా మోసపోతారు, ఒంటరి అవుతారు. మీకు రాబోయే అవకాశాలు ఎలాంటివో తెలుసా? ఇప్పటివరకు మిమ్మల్ని అణిచివేసిన చోటే, అదే కార్యాలయంలో, అదే సమాజంలో మీకు గుర్తింపు లభించబోతోంది. మీ శత్రువులు మిమ్మల్ని చూసి నవ్విన వాళ్లే మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. ఏళ్ల తరబడి ఆగిపోయిన పనులు ఇప్పుడు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. మీ సృజనాత్మకత, మీ వినూత్న ఆలోచనలకు ఇప్పుడు సరైన వేదిక దొరుకుతుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతం పెరుగుదల ఉంటాయి. గురు భగవానుడి అనుగ్రహం కూడా మీకు తోడవుతుంది. ఆయన మీకు అదృష్టాన్ని, నాలెడ్జిని, సంతోషాన్ని ప్రసాదిస్తాడు. మీ పిల్లల ద్వారా శుభవార్తలు వింటారు. మీ తెలివితేటలతో సమాజంలో ఒక ఉన్నత స్థానానికి ఎదుగుతారు. గతంలో మిమ్మల్ని వదిలి వెళ్లిపోయిన వాళ్ల గురించి ఇక చింతించకండి. వాళ్లు వెళ్లిపోవడం వల్లే అసలైన బంధాలకు మీ జీవితంలో చోటు దొరికింది. ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చే ప్రతి వ్యక్తి నిజాయితీగా ఉంటాడు.
మీ ప్రేమ, మీ స్నేహం విలువ తెలిసిన వాళ్లే మీతో ఉంటారు. వివాహ బంధంలో ఉన్న సమస్యలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. మీరు పడిన ప్రతి కష్టానికి ప్రతిఫలం దక్కే సమయం ఇది. కాబట్టి మీరు ఇకపై తలదించకండి, తల ఎత్తుకుని ధైర్యంగా, గర్వంగా నడవండి. మీరు పడిన కష్టాలు మిమ్మల్ని బలహీనుల్ని చేయలేదు, మిమ్మల్ని ఒక యోధుడిగా మార్చాయి. మీ శరీరమీద ఉన్న ప్రతిఘాటు మీ విజయానికి ఒక చిహ్నం. మీ కళ్లల్లోని ప్రతి కన్నీటి చుక్క మీ అనుభవానికి ఒక సాక్ష్యం. ప్రపంచం మిమ్మల్ని అర్థం చేసుకోలేదని బాధపడకండి. సూర్యుడి ప్రకాశాన్ని కూడా చూడలేని గుడ్లగుబలుంటాయి. అంతమాత్రాన సూర్యుడు ప్రకాశించడం ఆపడు. మీరు కూడా అంతే. మీ విలువను మీరు తెలుసుకోండి, మీ శక్తిని మీరు నమ్మండి. ఇకపై మీ జీవితంలో ప్రతిరోజూ ఒక కొత్త ప్రారంభం, ప్రతి అవకాశం ఒక వరం. గతాన్ని ఒక గుణపాఠంగా మీ వెనుక వదిలేయండి. వర్తమానంలో ఆనందంగా జీవించండి. భవిష్యత్తును ఆత్మవిశ్వాసంతో నిర్మించుకోండి. శనిదేవుడు మిమ్మల్ని శిక్షించలేదు, మిమ్మల్ని శుద్ధి చేశాడు. మిమ్మల్ని ఒక సామాన్యుడి నుండి ఒక మహోన్నత వ్యక్తిగా తీర్చిదిద్దాడు. మీరు ఇప్పుడు కేవలం ఒక వ్యక్తి కాదు, మీరు ఒక శక్తి. మీ జీవితం ఎంతో మందికి ఆదర్శంగా నిలవబోతోంది. ధైర్యంగా ముందడుగు వేయండి. ఈ విశ్వం మీ వెంటే ఉంది. మీ సంకల్పం ముందు ఏ గ్రహమూ నిలవలేదు. మీ జీవితం ఒక కొత్త వెలుగుతో ప్రకాశించాలని, మీరు కోరుకున్న శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు జూలై పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీలలో మీ జీవితంలో గ్రహాలు ఎలాంటి శక్తిని తీసుకువస్తున్నాయో మనం ఇప్పుడు వివరంగా మనస్కి హత్తుకునేలా మాట్లాడుకుందాం. గుర్తుంచుకోండి, గ్రహాలు మనకు దారిచూపే దీపాలు లాంటివి. ఆ వెలుగులో సరైన దారిలో నడవడం మన చేతుల్లోనే ఉంది. మీ రాశిలో రాహువు, రెండవ ఇంట్లో శని ఉండటం వల్ల కొంచెం ఒత్తిడి, గందరగోళం ఉన్నప్పటికీ మీ ఐదవ ఇంట్లో ఉన్న గురు భగవానుడి అపారమైన కరుణ, నాలుగవ ఇంట్లో ఉన్న శుక్రుడి శుభ ప్రభావం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ధైర్యంగా ఉండండి. జూలై పదహారు బుధవారం. ఈ రోజు మీ జీవితంలో ఒక విభిన్నమైన అనుభూతిని కలిగిస్తుంది. ఒకవైపు మీ ఆలోచనా విధానం చాలా చురుగ్గా, సృజనాత్మకంగా ఉంటుంది. మరోవైపు మీ మాటల్లో, డబ్బు విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మీ ఐదవ ఇంట్లో గురువుతో కలిసి సూర్యుడు ఉండటం వల్ల ఈ రోజు మీ తెలివితేటలు ప్రకాశిస్తాయి. విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైన రోజు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన, చదివింది గుర్తుంచుకునే శక్తి పెరుగుతాయి. మీరు ఏదైనా కొత్త కోర్సులో చేరాలనుకున్నా లేదా మీ పిల్లల చదువుకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. భవిష్యత్తుకు సంబంధించిన మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. ప్రేమికులకు కూడా ఇది ఒక మంచి రోజు. మీ బంధంలో ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ ప్రేమ మరింత బలపడుతుంది. అయితే మీ రెండవ ఇంట్లో, అంటే కుటుంబం మరియు ధనస్థానంలో చంద్రుడు శనితో కలిసి ఉన్నాడు. దీనివల్ల డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం ఆందోళన కలగవచ్చు లేదా ఖర్చులు అనుకోకుండా పెరగవచ్చు. ఈ రోజు ఎవరికీ అప్పు ఇవ్వొద్దు. అలాగే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి కూడా తొందరపడొద్దు. నెమ్మదిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. అలాగే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటలు కఠినంగా లేకుండా చూసుకోండి. శని ప్రభావం వల్ల మీరు చెప్పాలనుకున్నది సరిగా వ్యక్తపరచలేకపోవచ్చు. దానివల్ల అపార్థాలు రావచ్చు. ప్రశాంతంగా, ప్రేమగా మాట్లాడండి.
ఇక ఉద్యోగస్తులకు మీ సృజనాత్మక ఆలోచనలుపై అధికారులను ఆకట్టుకుంటాయి. కాని మీ పనులను ప్రదర్శించేటప్పుడు ఓపిక అవసరం. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. మీ ఏడవ ఇంట్లో కుజుడు, కేతువు ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామితో లేదా వ్యాపార భాగస్వామితో చిన్న చిన్న వాగ్వాదాలు, అహంకారానికి సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. నేను అన్న పదాన్ని పక్కన పెట్టి మనమని ఆలోచించండి. ఆరోగ్యం విషయంలో పెద్దగా ఇబ్బందులు ఉండవు. కాని మానసిక ప్రశాంతత కోసం కాసేపు ధ్యానం చేయడం మంచిది. ఇంట్లో మాత్రం వాతావరణం చాలా బాగుంటుంది. మీ నాలుగవ ఇంట్లో శుక్రుడు బలంగా ఉండటం వల్ల ఇంట్లో సౌకర్యాలు, సంతోషం వెల్లివిరుస్తాయి. కుటుంబంతో కలిసి మంచి భోజనం చేయడం, ఆనందంగా గడపడం మీకు మానసిక శక్తిని ఇస్తుంది. జూలై పదిహేడు గురువారం నిన్నటి ఆలోచనల నుండి ఈ రోజు కార్యాచరణ వైపు అడుగులు వేస్తారు. ఈ రోజు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు జరుగుతోంది. సూర్యుడు మీ ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. ఇది ఉద్యోగస్తులకు ఒక వరం లాంటిది. మీ కార్యక్షేత్రంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ శత్రువులు లేదా మీకు పోటీగా ఉన్నవారు మీ ముందు నిలవలేరు. మీ పనికి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ఎప్పటినుండో ఆగిపోయిన పనులు ఈ రోజు ముందుకు కదులుతాయి. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఏ పనినైనా ధైర్యంగా చేపట్టి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ప్రభుత్వ పనులకు సంబంధించి ఏవైనా అడ్డంకులు ఉంటే అవి తొలగిపోవడానికి అవకాశముంది. వ్యాపారస్తులకు కూడా ఇది మంచి రోజు. మీ పోటీదారులను అధిగమించడానికి, కొత్త వ్యూహాలు పన్నడానికి, వాటిని అమలు చేయడానికి ఇది సరైన సమయం. మార్కెట్లో మీ పట్టు పెరుగుతుంది. ఆర్థికంగా రెండవ ఇంట్లో శని, చంద్రుడు ఇంకా ప్రభావం చూపుతూనే ఉంటారు. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్త తప్పనిసరి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. తెలివైన ఆర్థిక క్రమశిక్షణ మిమ్మల్ని పెద్ద నష్టాల నుండి కాపాడుతుంది. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఇంట్లో ప్రశాంతత కొనసాగుతుంది. నాలుగో ఇంట్లో శుక్రుడి ప్రభావం వల్ల ఇంటికి సంబంధించిన వస్తువులు కొనడం లేదా ఇంటిని అందంగా అలంకరించుకోవడం చేస్తారు. వివాహితులు తమ భాగస్వామితో వ్యవహరించేటప్పుడు ఇంకా కొంచెం ఓపిక పట్టాలి. ఏడో ఇంట్లో కుజుడు, కేతువుల కలయిక చిన్న విషయాలకే కోపాన్ని తెప్పించవచ్చు. చర్చలను వాదనలుగా మార్చవద్దు. విద్యార్థులకు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ రోజు చాలా అనుకూలం. మీ ఏకాగ్రత, పట్టుదల మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తాయి. ఆరోగ్యం విషయంలో ఏవైనా పాత అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. మీలో శక్తి, ఉత్సాహం నిండుగా ఉంటాయి. ఈ రోజు మీ శక్తిని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సాధించవచ్చు. జూలై పద్దెనిమిదవ రోజు మీ మనసు ఒక అందమైన ప్రయాణం చేస్తుంది. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఒకలా, ఆ తర్వాత మరోలా మీ మానసిక స్థితి ఉంటుంది. రోజు ప్రారంభంలో చంద్రుడు మీ మూడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల మీలో ధైర్యం, ఉత్సాహం పొంగుకొస్తాయి. ఏదైనా సాధించాలనే తపన పెరుగుతుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. మీ మాటలతో ఇతరులను సులభంగా ఒప్పించగలుగుతారు. చిన్న ప్రయాణాలు చేసే అవకాశముంది. మీ తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలను స్వీకరించడానికి ఉత్సాహం చూపుతారు. వ్యాపారస్తులు మార్కెటింగ్, ప్రమోషన్ల మీద దృష్టి పెడితే మంచి ఫలితాలు వస్తాయి. అయితే రోజు గడిచే కొద్దీ చంద్రుడు మీ నాలుగవ ఇంట్లోకి, అంటే శుక్రుడు ఉన్న చోటికి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ మనసును పూర్తిగా శాంతపరుస్తుంది. బయటి ప్రపంచంలోని హడావిడి నుండి మీరు ఇంటివైపు, ప్రశాంతత వైపు ఆకర్షితులవుతారు.
సాయంత్రం వేళ కుటుంబంతో గడపాలనిపిస్తుంది. తల్లితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఆమె ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇంట్లో రుచికరమైన భోజనం, వినోదం, ఆనందం వెల్లివిరుస్తాయి. ప్రేమికులు ఉదయం పూట ధైర్యంగా తమ ప్రేమను వ్యక్తపరిస్తే సాయంత్రం ప్రశాంతంగా, ఏకాంతంగా గడపడానికి ఇష్టపడతారు. వివాహితులకు కూడా పగటిపూట ఉన్న టెన్షన్ అంతా సాయంత్రానికి తగ్గిపోయి ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా క్రమశిక్షణ ఇంకా అవసరమే. కాని నాలుగో ఇంట్లో చంద్రుడు, శుక్రుడు కలవడం వల్ల ఇంటి సౌకర్యాల కోసం లేదా వాహనాల కోసం ఖర్చు చేసే అవకాశముంది. ఉద్యోగంలో మీ పనితీరు నిలకడగా ఉంటుంది. ఆరవ ఇంట్లో సూర్యుడి బలం మీకు తోడుగా ఉంటుంది. వ్యాపారంలో పాత భాగస్వామ్య సమస్యలు ఇంకా కొంచెం ఇబ్బంది పెట్టినా కొత్త అవకాశాలు కూడా వస్తాయి. ఈ రోజు ఉత్సాహాన్ని, ప్రశాంతతను సమన్వయం చేసుకోగలిగితే ఇది మీకు ఒక గుర్తుండిపోయే రోజు అవుతుంది. కుంభరాశివారు ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక మిశ్రమ అనుభవాన్ని అందిస్తాయి. ఆర్థిక క్రమశిక్షణ, భాగస్వామ్యాల్లో ఓపిక అనేవి మీరు నేర్చుకోవాల్సిన పాఠాలు. కాని గురుడి నాలెడ్జి, శుక్రుడి సంతోషం, సూర్యుడి శక్తి మీకు నిరంతరం అండగా ఉంటాయి. మీ ఆలోచనలకు పదును పెట్టండి, కార్యక్షేత్రంలో దూసుకుపోండి, చివరకు కుటుంబంతో ప్రశాంతతను ఆస్వాదించండి. ప్రతి సవాలు ఒక అవకాశమే. మీలో ఉన్న శక్తిని నమ్మండి, ధైర్యంగా ముందడుగు వేయండి, అంతా మంచే జరుగుతుంది. కుంభరాశివారు తమ జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని గ్రహాల అనుకూలతను పొందడానికి పాటించవలసిన కొన్ని సులభమైన పరిహారాలు. ప్రస్తుతం గ్రహాల ప్రభావం వల్ల మీ జీవితంలో కొంచెం ఒత్తిడి, గందరగోళం, బంధాలలో చిన్న చిన్న పొరపచ్చాలు రావడం సహజం. మీ రాశిలోనే రాహువు ఉండటం వల్ల ఏది మంచో ఏది చెడో అర్థం కాని అయోమయం. అలాగే రెండవ ఇంట్లో ఏలినాటి శని ప్రభావం వల్ల మాటతీరు, డబ్బు విషయంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వీటికి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. మీరు చేయగలిగిన చాలా సులువైన పరిహారాలు ఉన్నాయి. ప్రతిరోజూ ఉదయాన్నే స్నానం చేశాక ప్రశాంతంగా ఒక్కచోట కూర్చుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఒక పదకొండు సార్లు మనసులో తలచుకోండి. ఆ శివయ్య శక్తి రాహు వల్ల కలిగే గందరగోళాన్ని తగ్గించి మీకు ఒక స్పష్టతను ఇస్తుంది. అలాగే ప్రతి శనివారం రోజు హనుమాన్ చాలీసా చదవడం లేదా కనీసం యూట్యూబ్లో అయినా పెట్టుకుని వినడం అలవాటు చేసుకోండి. ఆంజనేయుడి దయ ఉంటే శనిదేవుడి ప్రభావం చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. ఇక రెండో ముఖ్యమైన విషయం, మీ ఏడవ ఇంట్లో కుజుడు, కేతువు కలిసి ఉండటం. దీనివల్ల ముఖ్యంగా భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, అలాగే వ్యాపార భాగస్వాముల మధ్య అనవసరమైన వాదనలు, అహంకారం వల్ల గొడవలు వస్తాయి. దీనికి మీరు చేయాల్సిన అతి పెద్ద పరిహారం మౌనం. ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు లేదా అవతలి వాళ్ల మాటలు మిమ్మల్ని రెచ్చగొడుతున్నప్పుడు ఒక్క నిమిషం పాటు ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోండి. ఆ తర్వాత సమస్య సగం తగ్గిపోతుంది. దీనితోపాటు ప్రతి మంగళవారం దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లడం లేదా ఇంట్లోనే ఆయనను తలచుకుని ఒక నమస్కారం పెట్టుకోవడం చాలా మంచిది. ఇది కుజుడి కోపాన్ని శాంతపరుస్తుంది. అలాగే వీధి కుక్కలకు ఒక రొట్టె ముక్క వేయండి, అది కేతువుకు శాంతినిస్తుంది. చివరిగా ఒకటి గుర్తుంచుకోండి, ఈ పరిహారాలు అంటే పెద్ద పెద్ద ఖర్చులతో కూడిన హోమాలు, యాగాలు కావు. మనసును, మన ప్రవర్తనను నియంత్రించుకోవడమే అన్నింటికన్నా గొప్ప పరిహారం. మీకు తోచినంతలో వృద్ధులకు, పనిచేసుకునే కూలీలకు ఆహారం లేదా బట్టలు దానం చేయండి.
ఇది శని దేవుడిని ప్రసన్నం చేస్తుంది. పక్షులకు రోజూ కొన్ని గింజలు, నీళ్లు పెట్టండి. ఈ చిన్న చిన్న పనులు మీ మనసుకు ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా గ్రహాల నుండి వచ్చే చెడు ప్రభావాన్ని తగ్గిస్తాయి. దైవ బలం, మనోధైర్యం, మంచి ప్రవర్తన ఈ మూడు మీ దగ్గర ఉంటే ఏ గ్రహము మిమ్మల్ని ఏమీ చేయలేదు. ధైర్యంగా ఉండండి, అన్నీ మీ మంచికే జరుగుతాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.